శ్రీకాళహస్తిలోని ఊరందూరు రైల్వే గేటు వద్ద ఉన్న హేమచంద్ర రైస్ మిల్ యాజమాన్యం వారు రైతుల వద్ద కొనుగోలు చేసిన ధాన్యానికి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా రైతన్నలకు అన్యాయం చేస్తున్నారని, వెంటనే రైతన్నలకు జరుగుతున్న అన్యాయంపై శ్రీకాళహస్తి ఆర్డీఓ స్పందించి రైతులకు న్యాయం చేయాల్సిందిగా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలానికి చెందిన రైతు సంఘం నాయకుడు లోకేష్ యాదవ్ శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఏర్పేడు మండలం రైతు సంఘం నాయకుడు లోకేష్ యాదవ్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి పట్టణ పరిసర ప్రాంతంలోని ఊరందూరు రైల్వే గేటు వద్ద ఉన్న హేమచంద్ర రైస్ మిల్ యాజమాన్యం రైతులకు నమ్మబలికి ధాన్యం కొనుగోలు చేసిందని, ధాన్యం కొనుగోలు చేసి దాదాపు 6 నెలలవుతూ ఉన్నా ఎంతవరకు ధాన్యం డబ్బులు చెల్లించకపోగా రైతన్నలు డబ్బులు అడిగితే వారిపై దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. వెంటనే శ్రీకాళహస్తి ఆర్డీఓ ఈ విషయమై స్పందించి రైతన్నలను ఆదుకోవాల్సిందిగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డికి వినతిపత్రం అందజేశామని, దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంటే రైతులు ఏ విధంగా పోరాటాలు కొనసాగించాలో అర్థం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై అధికారులు స్పందించకపోతే ఎన్నికల కోడ్ అనంతరం తాము ఆ రైస్ మిల్ వద్ద పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని, తద్వారా శ్రీకాళహస్తి పట్టణంలో రైతన్నలకు జరుగుతున్న అన్యాయం దేశవ్యాప్తంగా అందరికీ తెలుస్తుందని, అప్పుడైనా ఉన్నతాధికారులు శ్రీకాళహస్తి ఆర్డీఓ స్పందించి రైతన్నలకు న్యాయం చేస్తారేమో చూడాలని వారు అధికారులకు విన్నవించారు.
ఇక్కడ కాళహస్తి లోకల్లో హేమసింధు మోడర్న్ రైస్ మిల్ అనేవాళ్ళు ఆగడాలు పెచ్చిమెరిపినాయన్న. నేను 3 లారీలు వరదయ్యపాలెం మండలం అయ్యూరుపాలెం అనే విలేజ్లో 3 లారీలు వడ్లు తెరచడం జరిగింది. వాళ్ళు వడ్లు డబ్బులు అడగ్గా నా మీద కర్రలతో రాళ్లతో దాడి చేయడం జరిగింది. మిల్లు కాడ కూడా నిరసన వ్యక్తం చేశాను. ఇప్పుడు ఆర్డీఓ గారికి ఇచ్చాను, ఇప్పుడు ఎంఆర్ఓ గారికి కూడా ఇస్తాను, కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తాను. మనకి ఇంకా 5 లక్షల రూపాయలు బ్యాలెన్స్ ఉన్నాయి, డబ్బులు రావాల్సినవి. రావాలని 10 సార్లు పెద్ద మనుషులు మధ్యస్థాలు జరిగినా కూడా వాళ్ళు స్పందించడం లేదు. పోలీస్ కేసు కూడా పెడితే కేసు డబ్బులు ఇస్తామని రమ్మని ఆర్డీఓ ఆఫీసులోకి పిలిపించి నా మీద హత్యాయత్నానికి ప్రయత్నం చేశారు. తక్షణ చర్యలు తీసుకొని ఆ మిల్లుని సీజ్ చేయాల్సిందిగా రైతులు తీసుకొచ్చి ధర్నా చేస్తా ఉన్నాం. ఎలక్షన్ కూడా అమల్లో ఉందని రైతులు ధర్నా వద్దన్నారు పోలీస్ సార్లు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే డబ్బులు రైతులది, పేద రైతులు. రైతు అనేవాడు వ్యవసాయం మీద ఆధారపడతాడు. ఈ చింతపండు కానీ, మిరపకాయలు కానీ, ఉప్పు కానీ, కారం కానీ, పిల్లల చదువులు కానీ అన్ని కూడా రైతు అనేవాడు ఆ ధాన్యం మీద ఆధారపడతాడు. 6 నెలల తర్వాత వచ్చే పంట అది. ఆ పంట డబ్బులు ఇవ్వడానికి కూడా వీళ్ళు అమ్ముకొని తినేసి ఆ డబ్బులు ఇవ్వకుండా కూడా మా మీద హత్యాయత్నానికి ప్రయత్నం చేశారు. నేను మధ్యలో ఉన్న వ్యక్తిని 5 లక్షల రూపాయలు డబ్బులు రావాలి. వాళ్ళ మిల్లు దగ్గరకు వెళ్ళాము, 10 మంది తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గరకు కూడా వెళ్ళాము. ఏమీ స్పందించడం లేదు. వాళ్ళు తక్షణమే చర్యలు తీసుకోవాలి. మాకు పర్మిషన్ ఇస్తే వాళ్ళ మిల్లు దగ్గరే మేము టెంట్ వేసి ధర్నా చేయడానికి కూడా సిద్ధమన్నా. తక్షణమే రావాల్సిన డబ్బుల్ని, మాకు రావాల్సిన బకాయిల్ని చెల్లించి వాళ్ళ మిల్లు ఓపెన్ చేసుకోండి. 15 డేస్ నుంచి మిల్లు కూడా క్లోజ్ లో ఉంది. లోకల్లో వీళ్ళు, లోకల్ మాది ఏర్పేడు మండలం వెంకటాపాలెం విలేజ్, చింతలపాలెం గ్రామం. లోకల్లో రైతుల్ని ఇబ్బంది పెడుతూ లోకల్లో కూడా ఇలాగా మోసం చేస్తున్నారు వీళ్ళు. ఈ మోసాన్ని అరికట్టాలి. మీరు ప్రెస్ అండ్ మీడియా దీన్ని తెలియజేసి జిల్లా వ్యాప్తంగా ఇలాంటి చర్యలు రైతులకి న్యాయం జరిగేటట్టుగా చేయాలి. దేశంకి ఎన్నుముక్క రైతులు, ఆ రైతులను కాపాడాల్సిన బాధ్యత మీడియా మీద ఉంది. మీడియా వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు అన్న.